అయితే ఒక దాంట్లో 2 మార్క్స్ సరిపోవట్లేదు మేడం మా బాబుకి. పప్పా దీంట్లో ఏమో డౌట్ వస్తుంది అన్నాడు. సరేరా చివరి ప్రయత్నం Hooponopono చేసుకో అన్నా. ఒక 1-2 అవర్స్ తర్వాత ఇది కూడా పాస్ అయ్యా అని చెప్పాడు మేడం. అదొకటి. తర్వాత ఏంటంటే మొన్న Hooponopono ఎటువంటి సిచ్యువేషన్ అయినా మనకి ఫేవర్ గా మారుస్తుంది మేడం.
అమేజింగ్.
అది ఇవాళ ఏం జరిగిందంటే కస్టమర్ వచ్చారు, వీల్ అలైన్మెంట్ చేశాను, వర్కర్ చేశాడు. చేసిన తర్వాత టెస్ట్ రైడ్ వెళ్ళిండు. వాళ్ళకున్న రిమోట్ కీ ఎక్కడుందో తెలియదు. రిమోట్ ఉంటేనే అది స్టార్ట్ అయింది. అయితే పైన ఉందో ఎక్కడ పెట్టిండో మా వర్కర్ తెలియదు, ఎక్కడో పడిపోయిందో. వచ్చాక అది డిటెక్ట్ అవ్వట్లేదు మేడం. మళ్ళీ వెతికితే దొరకలేదు. నాకు కొంచెం భయం అయింది, పొద్దున్నే కస్టమర్ అయ్యే వాళ్ళు ఏమంటాడో అని నేను Hooponopono చేసుకున్నాను.
ఓకే.
అంటే కొంచెం అరే మీరు ఇట్లా చేశారేంది, కీ ఇట్లా ఇర్రెస్పాన్సిబుల్ అంటారేమని నేను కొంచెం భయపడి Hooponopono చేసుకున్నా. ఆ కస్టమర్ నా దగ్గర ఇంకో కీ ఉందని ఏమి అనకుండా వెళ్ళిపోయాడు మేడం.
సమ్మర్ కి తనకి హీట్ ఎక్కువైపోయి వాంతులు అయిపోయి ఫీవర్ వచ్చి రకరకాలుగా బీభత్సం అయిపోతుందండి.
చెప్పారండి.
మాది రాజమండ్రి అంటే ఇన్నర్ చైల్డ్ లెటర్ రాసిందండి.
పాప ఏం చేసింది?
నువ్వు అలా బాధపడుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు, నేను క్లాస్ ఎలా వింటానో, మనం ఎవరికి వెళ్ళాలి కదా, లేదా రోడ్డు మీద ఉంటాం మనం, ఇంత నేర్చుకుంటున్నాను నేను, నాకు తలనొప్పి వస్తే ఎలాగా అని చెప్పి 2 రోజులు లెటర్ రాసి నేను పాపకి Hooponopono చేసుకుందండి, తగ్గిపోయింది.
Look at that. ఇది వినండి. ఎలా ఇంప్రూవైజ్ చేసి దాన్ని ఎలా రాయాలనేది మీ క్రియేటివ్ సెల్ఫ్, అది మీ క్రియేటివ్ ఎనర్జీ.
తీరాలని చెప్పి అనుకున్నాను.
Wonder.
అనుకున్నాక ఇవాళ డాక్టర్ గారు చూపిస్తే 100%కి 20% తగ్గిందండి 1 మంత్ లో. హీలింగ్ చేస్తున్నాను బట్టి నేను రోజు Hooponopono చేస్తున్నాను, ఇక్కడ పెండ్యులం చేస్తున్నాను, సాల్ట్ వాటర్ పెడుతున్నాను. మీరు చెప్పండి మేడం, చాలా చాలా thank you madam.
Thank you. ఇక్కడ రాజుగారు చేయెత్తారు. వన్ సెకండ్, రాజుగారిని తీసుకుందాం. రెస్పెక్ట్ is Vishnu అవతారం. విష్ణు అవతారం. ఎస్ గారు, I'm sorry. Thank you.
I'm sorry please. Actual last week exams మా బాబుకి థర్డ్ సెమిస్టర్ మెడిసిన్.
Okay okay Raju.
అన్ని ఎగ్జామ్స్లలో సూపర్ వచ్చాయి మేడం, మార్క్స్ సూపర్ వచ్చాయి. ఒక ఎగ్జామ్ ఏంటంటే 3 పార్ట్స్ ఉంటాయి దాంట్లో. అది ఓవరాల్గా ఎన్ని మార్క్స్ అయితే ఒక దాంట్లో 2 మార్క్స్ సరిపోవట్లేదు మేడం మా బాబుకి. పప్పా దీంట్లో ఏమో డౌట్ వస్తుంది అన్నాడు. సరేరా చివరి ప్రయత్నం Hooponopono చేసుకో అన్నా. ఒక 1-2 అవర్స్ తర్వాత ఇది కూడా పాస్ అయ్యా అని చెప్పాడు మేడం. అదొకటి. తర్వాత ఏంటంటే మొన్న షట్టర్, మా షాప్ లో షట్టర్ ఉంటుంది మేడం, 28 ఫీట్, చాలా పెద్ద షట్టర్, వర్క్ షాప్ కాబట్టి ఆ షట్టర్ రిపేర్ వచ్చింది, అది దించారు. అది 300 అబౌవ్ కేజెస్ ఉంటుంది మేడం.
వర్కర్స్ వచ్చి దాన్ని రిపేర్ 300 కేజెస్ దించారు. ఎలాగోలా కష్టపడి దాదాపు మా 5 వర్కర్స్ వాళ్ళు 7 మంది కలిసి ఎలాగో ఒక టెక్నికల్ గా ఎత్తేటప్పుడు ఒక 3-4 అవర్స్ కష్టమైంది మేడం చాలా. మళ్ళీ 6 o'clock workers వెళ్ళిపోతారు, నమాజ్ అని వెళ్ళిపోతారు, వాళ్ళు ఉండరు. అసలు ఏమైతుందో అని Hooponopono చేసుకున్నా. మా వర్కర్ కి ఒక ఐడియా వచ్చింది, నాకు కూడా ఐడియా లేదు. పుల్లి తెచ్చాడు మేడం ఎక్కడి నుంచో, ఒక 10 కిలోమీటర్స్ దూరం వెళ్ళి పుల్లి తెచ్చాడు. ఆ పుల్లి కట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ లో మొత్తం లిఫ్ట్ అయిపోయింది. కేవలం Hooponopono వల్ల జరిగింది.
ఎవరికైనా వస్తుంది
మళ్ళీ ఇంకోటి madam,
idea, inspiration, inspired thought ఎవరికైనా వస్తుంది. అమేజింగ్. <chuckles>
Hooponopono ఎటువంటి సిచ్యువేషన్ అయినా మనకి ఫేవర్ గా మారుస్తుంది మేడం. అది ఇవాళ ఏం జరిగిందంటే కస్టమర్ వచ్చారు, వీల్ అలైన్మెంట్ చేశాను, వర్కర్ చేశాడు. చేసిన తర్వాత టెస్ట్ రైడ్ వెళ్ళిండు. వాళ్ళకున్న రిమోట్ కీ ఎక్కడుందో తెలియదు, రిమోట్ ఉంటేనే అది స్టార్ట్ అయింది. అయితే పైనుందో ఎక్కడ పెట్టిండో మా వర్కర్ తెలియదు, ఎక్కడో పడిపోయిందో. వచ్చాక అది డిటెక్ట్ అవ్వట్లేదు మేడం, మళ్ళీ వెతికితే దొరకలేదు. నాకు కొంచెం భయమైంది, పొద్దున్నే కస్టమర్ అయ్యో వాళ్ళు ఏమంటాడో అని నేను Hooponopono చేసుకున్నాను.
ఓకే.
అంటే కొంచెం అరే మీరు ఇట్లా చేశారేంది, కీ ఇట్లా ఇర్రెస్పాన్సిబుల్ అంటారేమో అని నేను కొంచెం భయపడి Hooponopono చేసుకున్నా. ఆ కస్టమర్ నా దగ్గర ఇంకో కీ ఉందని ఏమి అనకుండా వెళ్ళిపోయాడు మేడం.
అమేజింగ్ రాజు గారు. అంతే అంతే, మనం కర్మని అసలు ఇలా క్లీన్ చేసేస్తున్నాం, ఆ దారిని క్లీన్ చేస్తున్నాం జరగకుండా. అమేజింగ్, అమేజింగ్. Thank you రాజు గారు. బాబుకు congratulations. Amazing. Yes yes yes. ఎక్కడ ఇంకెవరున్నారు నాన్న? కొత్తగా ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
దేవిశ్రీ కంచర్ల గారు న్యూ పర్సన్.
నాన్న?
Hi madam, I'm sorry, please thank you, I love you madam.
Love you అండి. ఎస్, చెప్పండి చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా పాప పేరు దేవిశ్రీ, నా పేరు Padmaja.
Hi madam, I'm sorry, please.
Okay, పాపది ల్యాప్టాప్, ఐప్యాడ్ లేకపోతే ఏదైనా కానీ.
Thank you.
ఎస్, చెప్పండి.
1 year పైనుంచే మీ వీడియోస్ ఫాలో అవుతున్నాం madam.
Lovely, thank you.
Last month December లో మనీ మెడిటేషన్ క్లాస్ జాయిన్ అయ్యాను మేడం.
ఓకే అండి.
ఈ మంత్ పాపని జాయిన్ చేశాను మేడం చక్రాస్ క్లాస్ కి.
ఓ పాప ఏ క్లాస్ చదువుతుంది పాప?
నేను జాబ్ చేస్తున్నా madam, fashion designing.
జాబ్ చేస్తున్నా.
I thought she's a small girl of sixth or seventh. I mean, I thought like face చూడగానే. Wow, nice. <chuckles> Face, very nice.
45 kgs stable గా ఉండేదాన్ని మేడం. ఈ క్లాస్ లో జాయిన్ అయ్యాక నేను 3 kgs పెరిగాను ఒక 10 days లోనే డిఫరెంట్ గా.
That పెరగకపోతే ఎలాగా కదా, ఫేస్ అలాగే ఉంటుంది. <laughs> Amazing.
పాప fashion madam.
Wow! Oh my God! Oh my God! ఎక్కడ డిజైనరో చెప్పేసి వచ్చేసి షాప్‌కొచ్చేసి. ఆ!
ఇంకా జాబ్ చేస్తుంది మేడం. అంటే బాబు 1 year అయిపోయాక సమ్మర్ కి తనకి హీట్ ఎక్కువైపోయి వాంతులు అయిపోయి ఫీవర్ వచ్చి రకరకాలుగా బీభత్సం అయిపోతుందండి. మాది రాజమండ్రికి 1 hour journey అండి మాది.
ఓకే అండి.
వచ్చేయమని అనమాట. మంత్స్ అయ్యాక నేను అంటే మీరు క్లాస్ జాయిన్ అవుతున్నారు పెడుతున్నానని చెప్పాను నువ్వు వచ్చేయమ్మా, చక్ర క్లాస్ అయ్యాక నువ్వు విని అప్పుడు వెళ్ళి కానీ నీకు హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గుతాయి అని చెప్పి.
అసలు ఏ ప్రాబ్లం లేదు మేడం ఇప్పుడు.
మైగ్రేన్ అయితే మీ క్లాసులు వింటున్నా కానీ పావు గంటకి వచ్చేసి పైన విపరీతమైన పెయిన్ నుంచి పడుకుని పోయేదాన్ని. 10 days పైన అలాగే పడుకుంది. మన నందు మేడం క్వశ్చన్ ఆన్సర్స్ లో అడిగాను అనమాట.
క్వశ్చన్ ఆన్సర్స్
అడిగితే పాప అడిగింది, నేను ఇలా వినలేకపోతున్నాను దారి అయినా చెప్పండి అంటే Hooponopono చేసుకోండి ఇంక అదే దారి అని చెప్పారండి.
హ్మ్.
పాప ఏం చేసిందంటే ఇన్నర్ చైల్డ్ లెటర్ రాసిందండి. నువ్వు అలా బాధపడుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు, నేను క్లాస్ ఎలా వింటానో, మనం ఎవరికి వెళ్ళాలి కదా, లేదా రోడ్డు మీద ఉంటాం మనం, ఇంత నేర్చుకుంటున్నాను నేను, నాకు తలనొప్పి వస్తే ఎలాగా అని చెప్పి 2 రోజులు లెటర్ రాసి నేను పాపకి Hooponopono చేసుకుందండి, తగ్గిపోయింది.
Look at that! ఇది వినండి. ఎలా ఇంప్రూవైజ్ చేసి దాన్ని ఎలా రాయాలనేది మీ క్రియేటివ్ సెల్ఫ్ అది. మీ creative energy. Wonderful.
Madam మీ క్లాస్ లో జాయిన్ అయ్యాక చిన్న చిన్న miracles madam, 30 miracles madam,
చాలా
Wow!
30 miracles madam, 30 miracles.
Ama
ఇంకా బిగ్ మెరాకిల్ చెప్తాను, ఇంకో బిగ్ మెరాకిల్ చెప్తాను మేడం. నాది గర్భసంచి పీసెస్ పడుతున్నాయండి, 3 to 3 months నుంచి పడుతున్నాయండి.
హ్మ్.
మీది 1 month నుంచి ఉంటున్న ఊంబు మీరు యూట్యూబ్ లో వీడియో పెట్టారు కదా మేడం, అది వినడం మొదలెట్టాను. మొన్న మంత్ కి తగ్గిందండి. డాక్టర్ గారు పర్లేదు బాగుందని అన్నారండి ఊమ్ క్లాస్ మెడిటేషన్ వినడం వల్ల.
ఏ అమేజింగ్. హ్మ్.
ఇంకో మెరాకిల్ మేడం, మా వారికి మొన్న మనీ మెడిటేషన్ క్లాస్ లో ఉండగా ఇలా కంతి ఇక్కడ వచ్చిందండి.
ఓకే.
వాళ్ళకి 1000 మందిలో ఒకరికి వస్తుందటండి ఆ కంతి.
హ్మ్.
అది ఆపరేషన్ చేసేయాలి, నరం కట్ చేసి ముడి వెయ్యాలి, అక్కడ మెడ పట్టేసినట్టు ఉంటుంది, మౌత్ది చాలా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, అది ఎప్పుడు తగ్గుతుందో తెలియదు, ఒక 6 నెలలు పడుతుంది అన్నారండి. ఇంకా నేను ఒకటే అనుకున్నాను, Hooponopono I'm sorry please forgive me, నాకు ఎందుకు కనబడుతుంది ఇలాగ, నాకు ఏం జరిగిందో నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పి ఇంకా నెక్స్ట్ మొన్న మంత్లో అనుకున్నానండి, నేను హోమియోపతి వాడుతున్నాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన మీద భారం నాకు, నేను పంపిస్తున్నాను, నేను నాకు ఏం చేస్తానో నాకు తెలియదు, నాకు చెయ్యాలి, నువ్వు చేసి తీరాలని చెప్పి అనుకున్నాను మేడం. అనుకున్నాక ఇవాళ డాక్టర్ గారు చూపిస్తే 100%కి 20% తగ్గిందండి 1 month లో. హీలింగ్ చేస్తున్నాను అనమాట. నేను రోజు Hooponopono చేస్తున్నాను, ఇక్కడ పెండ్యులం చేస్తున్నాను, సాల్ట్ వాటర్ పెడుతున్నాను. మీరు చెప్పి మేడం, చాలా చాలా thank you madam.
గుడ్. Thank you. మొత్తం పూర్తిగా వెళ్ళిపోయింది. మీరు క్వాంటమ్ రోజు వేసేసేయండి. మీరు రోజు మీరు వేసుకోండి. మీ హస్బెండ్‌ని ఏం పెట్టక్కర్లే. మీరు వేసుకున్నా కూడా మీ హస్బెండ్‌ని అలాగే చూస్తారు. తగ్గిపోయింది. పూర్తిగా తగ్గిపోయిందని వేసుకోండి. మీ అమేజింగ్. బ్యూటిఫుల్. ఇంతే అర్థం చేసుకుంటే ప్రోగ్రామ్ రన్ చేస్తుంది ఇన్నర్ చైల్డ్. ఇన్నర్ చైల్డ్‌కి మీరు లెటర్ రాయండి, ఏమైనా చేయండి, మెడిటేషన్ చేయండి, ప్రోగ్రామ్ తీయమని రిక్వెస్ట్ చేయండి. అమేజింగ్ తల్లి. Devi Sri, you are amazing and you are going to be the wonderful fashion designer on this planet. తథాస్తు. బ్యూటిఫుల్. అమేజింగ్. ఎస్ అండి.